Janasena లో నెంబర్ వన్ Pawan కళ్యాణ్ గారు అయితే నెంబర్ టూ నాదెండ్ల మనోహర్ గారు అంటారు. Pawan కళ్యాణ్ గారు చెప్పులు చూపించినా లేదంటే ఆవేశపూరితంగా ప్రసంగాలు చేసినా మంచి మైలేజ్ వస్తుంది. ఆయన వచ్చి ఆయన చూడాలనుకున్న అభిమానులు చాలామంది ఉంటారు. ఆయన అగ్రెసివ్గా అరిసిన, కేకలు పెట్టిన, అగ్రెసివ్గా విమర్శలు చేసిన, ప్రచారం చేసిన అది ఇంకా బాగా వైరల్ అవుతూ ఉంటుంది. అది ఆయన పని. అయితే కాస్తంత డిఫరెంట్గా ఆలోచిస్తారు నాదెండ్ల మనోహర్ గారు. ఆయన అంత ఆవేశపూరితంగా ప్రసంగాలు చేయరు, కానీ చాలా పద్ధతిగా డిఫరెంట్గా ఆలోచిస్తారు. ఇప్పుడు కొత్తగా ఆయన ట్రెండ్ సెట్ చేశారు. ఆ Pawan కళ్యాణ్ గారు లేకపోయినా అక్కడ Janasena మీటింగ్లో జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మ పెట్టి ఆయన మాట్లాడడం, చర్చలకు పిలిస్తే రావట్లేదు కాబట్టి ఆయన ఫోటో తెచ్చి పెట్టాము అంటూ కాస్తంత వ్యంగ్యాస్త్రాలు సంధించడం. అంటే ప్రతిపక్షాల నాయకుల ఫోటోలు అంటే భీమిలి వైసీపీ సభ సిద్ధం అనే దాంట్లో పెట్టి అవమానించి ఆయా పార్టీల కేడర్ను రెచ్చగొట్టేలా వ్యవహరించిన Jagan Janasena దీనికి భిన్నంగా ఒక రకంగా కౌంటర్ ఇచ్చిందని చెప్పాలి. తాము పిలుస్తున్న చర్చలకు రావట్లేదు కాబట్టి వాళ్ళు ఎలాగా, ఆయన ఎలాగా రాడు కాబట్టి ఇప్పుడు ఏ ప్రతిపక్షం అయినా ఇంతకుముందు మరి వైసీపీ చాలా సవాలు విసిరింది, రోజా గారు లేదంటే Jagan వీళ్ళందరూ రండి చర్చకు రా దమ్ముంటే అని మరి చెప్పి వచ్చారా Chandrababu నాయుడు గారు? మరి అప్పుడు కూడా వైసీపీ ఉంది కదా, మరి అప్పుడు ఎందుకు Chandrababu గారి ఫోటో పెట్టి చర్చకు రావట్లేదని అనలేదు? అంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి విషయం వచ్చేసరికి ఇంకా ఎంత చేయాలో అంత చేసేయాలి. కాకపోతే కాస్తంత డిఫరెంట్గా ఆలోచించారు, ఒక ట్రెండ్ సెట్టర్గా. ఇక నుంచి ఇది ఒక బెంచ్ మార్క్గా తీసుకొని, ఈ బెంచ్ మార్క్ డిసిషన్గా తీసుకొని Janasena నాదెండ్ల మనోహర్ గారు చేసింది. ఇక నుంచి ఎవరైనా ప్రతిపక్ష నాయకుడు చర్చకు రా దమ్ముంటే అంటే సవాల్ విసిరినప్పుడు ఆ నాయకుడు ఎలాగా రాడు కాబట్టి ఆయన ఫోటో తెచ్చేసి చర్చ పెట్టేస్తారేమో. ఇప్పుడు మరి షర్మిల గారు మాట్లాడుతున్నారు అన్న విషయంలో, రేపు నుంచి ప్రతి సభలో అన్న ఫోటో ఒకటి పెట్టేసి ఈమె కూడా ప్రశ్నించేస్తారా, లేదంటే Pawan కళ్యాణ్ గారు కూడా రేపు నుంచి అదే చేస్తారా? కాకపోతే కాస్తంత భిన్నంగా అయితే ఉంది, సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. కొంతమంది ఇది నిజమా కాదా, ఎవరైనా గ్రాఫిక్స్ చేశారు, వాస్తవానికి ఖాళీ కుర్చీ పెట్టారు అక్కడ, తర్వాత ఆ ఫోటో తెచ్చి పెట్టారు. ఇదంతా ఏదో జగన్మోహన్ రెడ్డి గారిని అవమానించాలనో లేదంటే ఒక ట్రెండ్ సెట్ చేయాలనో రాజకీయాల్లో చేసే ప్రయత్నాలు నాదెండ్ల మనోహర్ గారు బాగానే చేస్తున్నారు. కానీ అది ప్రజల్లోకి ఏ రకంగా వెళ్తుంది అనేది సోషల్ మీడియాలో వైసీపీ వాళ్ళు తమకు అనుకూలంగా చేస్తున్నారు. మా Jagan ఫోటో లేకుండా కనీసం సభ కూడా పెట్టుకోలేకపోతున్నారు అనేది. అంటే వాళ్ళు అంటూ ఉంటారు కదా, కంటెంట్ ఉన్నవాడికి కటౌట్ ఉంటే చాలు, మనిషి అవసరం లేదనేది. ఇప్పుడు అదే ఆ కంటెంట్ వాళ్ళ దగ్గర లేక Jagan కటౌట్ పెట్టుకుని సభలు పెడుతున్నారు అనేది వీళ్ళు ట్రోల్స్ చేసుకుంటున్నారు.